38వ సీరియల్ నెంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వండి. పూజారి సత్యనారాయణను ఎమ్మెల్సీగా గెలిపించుకుందాం. ఎన్హెచ్ఆర్సీ బలపరిచిన అభ్యర్థి గెలవబోతున్నారు. మార్పు కోసం నిజాయితీకి పట్టం కట్టాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. ఎన్హెచ్ఆర్సీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం, మణుగూరులోని Marelli Vijay Kumar national human rights జిల్లా ఎలక్షన్ల ఎమ్మెల్సీగా పూజారి సత్యనారాయణను గెలిపించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో 38వ సీరియల్ నెంబర్పై రిటైర్డ్ ఎంఈఓ పూజారి సత్యనారాయణకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య పిలుపు మేరకు ఆ జిల్లాలోని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. జిల్లాలోని 33 గ్రామాలు విస్తృత పర్యటన చేశారు. ఈ సందర్భంగా సామాజిక ఉద్యమకారులు, మేధావులు, విద్యావంతులు, పట్టభద్రులు నేషనల్ హ్యూమన్ రైట్స్ కి ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం కృషి చేస్తున్న జాతీయ మానవ హక్కుల కమిటీ బలపరిచిన స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి రిటైర్డ్ ఎంఈఓ పూజారి సత్యనారాయణకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులతోటి ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని అన్నారు. అవినీతి అక్రమార్కులను వదిలిపెట్టేది లేదని, సమాజంలో దోషులుగా చూపిస్తామని స్పష్టం చేశారు. ప్రతి సందర్భంలో కూడా తనకు అండగా ఉండి న్యాయం, ధర్మం వైపు నిలిచిన అవినీతి అక్రమాలు లేని సమాజం కోసం మేము చేస్తున్న పోరాటంలో మీరందరూ భాగస్వాములు కావాలని పట్టభద్రులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని భద్రాద్రి కొత్తగూడెం, పాల్వంచ తోట రాధాకృష్ణ, చెంచాని శ్రీనివాసరావు, ఎలుక కరుణకుమార్, గోపి కిరణ్, రత్న లీలావతి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం జరుగుతున్న ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి అభ్యర్థిగా పూజారి సత్యనారాయణ గారిని ఏకీభవంగా మీ అందరం బలపరుస్తున్నాం. ప్రతి పట్టభద్రుడు తన ఓటుని వినియోగించుకోవాలని, ఇలాంటి నీతి నిజాయితీ పరులైన వాళ్ళకి ఓటు వేసి విద్యార్థి భవిష్యత్తు కోసం కావాలనుకున్నప్పుడు ఇలాంటి నిజమైన పౌరులను కాపాడాలి. కాబట్టి మీ యొక్క ఓట్లను వినియోగించి మా యొక్క అభ్యర్థి అయిన పూజారి సత్యనారాయణ గారిని బాజీ డైరెక్టర్తో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జరుగుతున్న డబ్బులు పెట్టుకుంటాం అంటే మేము సొంతంగా ఉన్న జిల్లా అధ్యక్షులకు నేనే పెట్టుకుంటాను. దీని పైనుంచి డబ్బులు రావాలని ఏం లేదు. మాకు 100 రూపాయలు అనుకున్నా అమ్మ 100 ఇస్తాను, 200 ఇస్తాను, 200 ఇస్తాను. రోజంతా తిరిగితే మీరు అన్నట్టు 500 600 ఇస్తుంది పొద్దున సాయంత్రం. మీరు 100 రోజుల పనికి వెళ్ళి మధ్యాహ్నం వచ్చిన సాయంకాలం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఈ పని చేస్తే అసలు 1 గంట 2 గంటల పాటు ఏం లేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ క్యాండిడేట్స్ ఎక్కడ ఉన్నారు, ఏం జరుగుతుంది, ఏంటిది అన్న దాని మీద మనం చర్చ చేసుకోగలుగుతాం, రివ్యూ చేసుకోగలుగుతాం. దాన్ని బట్టి మీకు ఎలక్షన్ గెలిచిన తర్వాత కూడా మనకు అవకాశాలు ఉంటాయి. ఎమ్మెల్యే కన్నా చాలా ఎక్కువ, ఎంపీ కన్నా కొంచెం తక్కువ, అంటే మినిస్ట్రీ లెవెల్స్ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి మీరు ఏ విషయం నాకు రేపు మార్నింగ్ చెప్పినా కూడా నేను ఏర్పాటు చేస్తాను. ఇంకేమైనా అనుమానాలు ఉంటే చెప్తాను.
ఎమ్మెల్సీగా ఇదే ఫస్ట్ టైం వచ్చి అడగడం.
అవునవును,
ఎమ్మెల్సీగా ఇంతకుముందు ఎవరు రాలేదు.
ఎవరు రారు. అట్లా ఏంటంటే ఇప్పుడు ఉన్న క్యాండిడేట్ అవునండి, కొంచెం నాకు కొంచెం సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా రిఫర్ చేయండి, కొంచెం స్టేటస్లో పెట్టండి.
లెజిస్లేటివ్ కౌన్సిలర్.